Tirupati నగరంలో ప్రజలకు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తున్న పార్కుల్లో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టి పరిశుభ్రంగా ఉంచాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. Tirupati నగరంలోని వినాయక సాగర్లో పారిశుధ్య పనులను, త్రాగునీటి సాంద్రత పరీక్షలను గురువారం ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ వినాయక సాగర్లో నీటిపై పేరుకుపోయిన చెత్తను తొలగించాలని, అలాగే వాకింగ్ ట్రాక్ పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు చెత్త తొలగించాలని అధికారులను ఆదేశించారు. సచివాలయ కార్యదర్శులను నియమించి ప్రత్యేకంగా నిత్య పర్యవేక్షణ చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. వాకర్స్ తెలిపిన సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. స్విమ్మింగ్ పూల్ నిర్మాణ పనులను పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఆటోనగర్ తదితర ప్రాంతాల్లో నీటి సాంద్రత పరీక్షలను తనిఖీ చేశారు. నగరంలో ఎక్కడా కలుషిత నీరు అనే మాట రాకూడదని, ప్రతిరోజు తప్పకుండా నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈ తనిఖీల్లో superintending engineer Shyam Sundar, municipal engineer Gomathi, health officer doctor Yuva Anvesh, D E Ramana, sanitary supervisor Sumathi, AICOM ప్రతినిధులు బాలాజీ, అనిల్ తదితరులు పాల్గొన్నారు.